హిందూ సాంప్రదాయంలో శుక్రవారానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఆదిపరాశక్తి రూపమైన శ్రీ మహాలక్ష్మీదేవికి శుక్రవారం ఎంతో ఇష్టమైన రోజుగా పురాణాలు చెబుతున్నాయి. అయితే శుక్రవారం పూట కొన్ని పనులు అస్సలు మనం చేయకూడదు. అలాగే చేస్తే లక్ష్మీదేవి అక్క అయిన జ్యేష్ఠదేవి ఇంట్లోకి వస్తుంది. అయితే ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. శుక్రవారం పూట ఆడవాళ్ళు నలుపు దుస్తులు వేయకూడదు. అలాగే నలుపు గాజులు, నలుపు బొట్టు కూడా పెట్టరాదు. శుక్రవారం పూట ఉప్పు డబ్బు పెట్టి కొనుక్కోవచ్చు, కానీ దానంగా తీసుకోరాదు. అలాగే చేతికి నూనె కూడా తీసుకోకూడదు. శుక్రవారం పూట ఎవరైనా ఆడవాళ్ళు ఇంటికి వస్తే బొట్టు పెట్టకుండా పంపకూడదు. అలాగే శుక్రవారం పూట స్త్రీలు బొట్టు పెట్టుకోకుండా ఉండకూడదు. శుక్రవారం రావి చెట్టుని తాకరాదు. అలాగే దాని ఆకులు తెంపరాదు. శుక్రవారం పూట మంగళకరమైన వస్తువులు అంటే బొట్టు, కాటుక, గాజులు ఇలాంటివి కొత్తవి కొనరాదు. శుక్రవారం పురుషులు తలస్నానం చేయకపోవడమే మంచిది. శుక్రవారం స్త్రీలు స్నానం చేసే ముందు పసుపు ముఖానికి రాసుకుని తలస్నానం చేస్తే ఐశ్వర్యం సిద్ధిస్తుంది. శుక్రవారం ఎరుపు లేదా పసుపు రంగు దుస్తులు వేస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. శుక్రవారం తులసి పూజ చేయాలి. పూజ చేసే వీలు లేకపోతే కనీసం మొక్కకి నీరు పోసి నమస్కారం చేసుకోవాలి. శుక్రవారం సంధ్యాదీపం పెట్టుకోవాలి. ఇది మర్చిపోకుండా పాటిస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. Okay friends, thanks for watching. Friends, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి లేదా షేర్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.